సో అందరికీ hi, welcome to U V K gaming. So B G M I వాళ్ళు ఒక చిన్న ఈవెంట్ అయితే తీసుకొచ్చారు. సో ఈవెంట్లో మీరు ఫ్రీగా రియల్ గిఫ్ట్స్ అనేది పొందొచ్చు అన్నమాట. సో ఆ ఈవెంట్ ఏంటిదో అండ్ రియల్ గిఫ్ట్స్ ఏంటియో మీకు వీడియోలో చెప్తాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ అట్లా మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే ఆల్లో పెట్టుకోండి. సో ఫస్ట్ అయితే మీరు Bgmi ఓపెన్ చేయండి. సో Bgmi ఓపెన్ చేసిన తర్వాత ఈవెంట్స్ ఓపెన్ చేయండి. సో ఈవెంట్స్ ఓపెన్ చేసిన తర్వాత మనకు ఫైర్ సింబల్ ఉంటాయి కదా, దాన్ని మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసి కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకు న్యూ ఇయర్ ఎక్స్చేంజ్ ఈవెంట్ అని చెప్పేసి ఒక ఈవెంట్ అయితే వచ్చింది. ఈవెంట్ మనకు ఎప్పుడో వచ్చింది, బట్ మనకి ఇక్కడ Real Items give away అయితే ఇస్తారన్నమాట. సో ఈ Real Items give away అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ అన్నమాట. ఈ గివ్ అవేలో ఎట్లా పార్టిసిపేట్ చేయాలంటే కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకు ఒక పారాషూట్ అయితే ఉంటుంది. మనం ఈ బెల్స్ ఉంటాయి కదా, ఈ బెల్స్ని మనము కలెక్ట్ చేసి పారాషూట్ని రెడీమ్ చేయాలన్నమాట. ఇక్కడ మీరు చూస్తారు కదా, సో కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ పారాషూట్ ఉంటుంది. ఈ పారాషూట్ని మీరు రెడీమ్ చేసుకోవాలి. ఇది ఫస్ట్ స్టెప్ అన్నమాట. సో మనకి ఈ బెల్స్ ఎట్లా వస్తాయి అంటే మీరు పైన వేరు అనుకోండి, పైన మనకు దీనికి సంబంధించిన ఈ బెల్స్ ఎట్లా రావాలనో ఈవెంట్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనకు వావ్ మోడ్ అని చెప్పేసిన కదా, దాన్ని మీరు క్లిక్ చేస్తే ఇట్లా అయితే ఓపెన్ అవుతుంది. ఈ ఈవెంట్ ఏంటంటే మనం just forty minutes wow mode ఆడాలి. ఆడితే మనకి ఈ బెల్స్ అయితే వస్తాయి. అండ్ దీనికి ఇంకా ఉన్నాయి అన్నమాట ఈవెంట్స్ అనేది. పైన మనకు విన్ ఎరీనా అని చెప్పేసిన కదా, సో దాని మీద క్లిక్ చేసారు అనుకోండి, మనం ఎరీనా అనేది త్రీ టైమ్స్ విన్ అయినాం అనుకోండి, మనకి ఈ బెల్స్ అనేది వస్తాయి అన్నమాట. దాని తర్వాత ప్లే క్లాసిక్ ఉన్నది చూడండి. ఇది ఇలా ఎట్లా అంటే మనం ఫైవ్ క్లాసిక్ మ్యాచెస్ ఆడాలన్నమాట. ఆడితే మనకు బెల్స్ అనేది వస్తుంది. అండ్ అట్లనే ఇక్కడ మనకు గిఫ్ట్ గిఫ్ట్ ఛాలెంజ్ అన్నమాట. గిఫ్ట్ ఛాలెంజ్ అంటే మీ ఫ్రెండ్స్కి మీరు పాపులారిటీ అనేది సెండ్ చేయాలి. సెండ్ చేస్తే మనకి ఈ బెల్స్ అనేది వస్తాయి అన్నమాట. ఇట్లా మనం బెల్స్ అనేది పొందొచ్చు. సో బెల్స్ పొందిన తర్వాత అలా పోయి మీరు ఆ పారాషూట్ అనేది రెడీమ్ చేసుకోండి. రెడీమ్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే మీరు Bgmi అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ ఉంటాయి కదా, సో అదన్నా ఓపెన్ చేయండి, లేదా నేను కామెంట్ సెక్షన్లో ఒక లింక్ అయితే ఇస్తాను, ఆడికెళ్ళన్నా ఓపెన్ చేయండి. సో కామెంట్ సెక్షన్ లింక్తోనైతే ఓపెన్ చేయండి, మీకు తొందరగా అయిపోతుంది. సో ఇప్పుడు నేను Bgmi ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిన ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు లింక్స్ అవుపడుతున్నాయి కదా, జస్ట్ దాని మీద క్లిక్ చేస్తే ఇట్లా ఓపెన్ అవుతుంది. ఫస్ట్ లింక్ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ అయితే ఇట్లా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు ఫస్ట్ ఉన్నది చూడండి, న్యూ ఇయర్ ఎక్స్చేంజ్ ఈవెంట్ అని చెప్పేసి. జస్ట్ ఫస్ట్ దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ అయితే డైరెక్ట్ మీకు ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇవన్నీ ప్రాసెస్ కాకుండా డైరెక్ట్ మీకు లింక్ అనేది కామెంట్ సెక్షన్లో ఇచ్చిన, సో వాడికెళ్ళి అయితే డైరెక్ట్ ఓపెన్ చేయొచ్చు. ఓపెన్ చేస్తే మీకు డైరెక్ట్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయినాక సో ఇక్కడ కిందికి వస్తే ఇక్కడ మనకు త్రీ ఆప్షన్స్ ఉన్నాయి కదా, B G M I themed merchant, premium phones, in game rewards అని చెప్పేసి. దీంట్లో మీరు ఫస్ట్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి, Bgmi థీమ్డ్ మర్చెంటైజ్ అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి Bgmi యూఐడి అన్నమాట. మీకు ఇన్ గేమ్ ఐడి ఉంటుంది కదా, ఐడి అనేది ఇలా పేస్ట్ చేయండి. సో పేస్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఫుల్ నేమ్ అని చెప్పేసి కదా, సో ఫుల్ నేమ్ కాడ మీ గవర్నమెంట్ ఐడిలో మీ నేమ్ అనేది ఎట్లుంటుందో అంటే రియల్ నేమ్. సో ఇప్పుడు నా పేరు రామ్ అనుకోండి, సో రామ్ అన్నమాట. అట్లా రియల్ నేమ్ ఉంటుంది కదా, రియల్ నేమ్ అయితే పెట్టండి, మీకు ఆధార్ కార్డు ఎట్లుంటుందో. నెక్స్ట్ వచ్చేసి మీ మొబైల్ నెంబరు, దాని తర్వాత ఈమెయిల్ అడ్రస్, ఇవి రెండు ఇచ్చేసి సబ్మిట్ కొట్టండి. సో అంతే అన్నమాట. సో మనకి ఈవెంట్ అనేది ట్వంటీ సెవెంత్ నుంచి జనవరి సెవెంత్ వరకు అయితే ఉంటుంది. మనకు విన్నర్స్ అనౌన్స్మెంట్ అనేది ట్వంటీ ఫస్ట్ జనవరి రోజు అయితే అనౌన్స్మెంట్ చేస్తారు, వాళ్ళ ఇన్స్టాగ్రామ్లో అనౌన్స్మెంట్ చేస్తారు అన్నమాట. సో అనౌన్స్మెంట్ చేసిన తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్కి మీకు ఆ బాక్స్ అనేది డెలివరీ అవుతుంది.
సో ఇదన్నమాట ఈవెంట్ గురించి మీకు అర్థమైంది అనుకుంటాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అట్లా మా ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి.